Welcome to Sunil Real Estate Properties. నేను మీ Sunil. Pure red soil land ఒకటి సేల్కి వచ్చింది. ఇది 15 ఫీట్ల దారి, డాంబర్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ప్రజెంట్ ఒక 20 ఎకరాలు ఉంది. అప్ టు 100 ఎకర్స్ వరకు కూడా అవుతుంది. మొత్తం అగ్రిమెంట్ పైన ఉంది. టైటిల్ క్లియరు, పొజిషన్ క్లియరు. ఎకరానికి 22 లక్షలు చెప్తారు, స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. లొకేషన్ వచ్చేసి జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం చౌరస్తా నుంచి ఒక 6 km డిస్టెన్స్లో ఉంటుంది. ఫామ్ వెంచర్లకు కానీ, వెంచర్ ఫ్లాట్లకు కానీ, ఓపెన్ ఫ్లాట్లకు కానీ మంచిగా ఉంటుంది ల్యాండ్. ఫామ్ ఫ్లాట్లకు కూడా బాగుంటుంది. ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు అట్లా కూడా చాలా బాగుంది ల్యాండ్. టైటిల్ క్లియర్, పొజిషన్ క్లియర్గా ఉంది. Pure red soil land. ఒకవేళ సోలార్ కోసం ఇట్లా కావాలనుకున్నా కూడా ఉంది. 100 ఎకరాల వరకు, అప్ టు 100 ఎకర్స్ వరకు అవుతుంది. 132 kV sub station just ఒక 6 km డిస్టెన్స్లో ఉంటుంది. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. మొత్తం గిట్లనే ఉంటుంది. ల్యాండ్ ఓపెన్ ఉంది కాబట్టి కొంచెం చెట్లు మొలిచినాయి. గివే ఉట్టి చెట్లు, ఉట్టి సాఫ్ చేసుకుంటే అయిపోతుంది. వెంచర్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ల్యాండ్. కేవలం హైదరాబాద్కి 80 కిలోమీటర్ల దూరంలో, డాంబర్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ నుండి స్టార్ట్ అయితే ల్యాండ్ కిలోమీటర్ పొడుగు దాకా ఉంటుంది. మొత్తం 100 ఎకరాల దాకా మనకు దొరుకుతాయి కాబట్టి మీరు వెంచర్ కోసం అయినా కూడా ఈ ల్యాండ్ చాలా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఫామ్ ప్లాట్లు చేసి అమ్మాలనుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ సోలార్ కోసం కావాలనుకున్నా కూడా సబ్ స్టేషన్ కూడా దగ్గరనే 6 kmలోనే ఉన్నది, 132 kV. Okay friends, direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం జిల్లా, జనగాం మండలము, జనగాం చౌరస్తా నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంటుంది. ఎకరానికి 22 లక్షలు. ప్రజెంట్ 20 ఎకరాలు ఉంది. అప్ టు 100 ఎకర్స్ వరకు అగ్రిమెంట్ హోల్డర్ ఉన్నారు. Okay friends, thank you. Direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.